ఫలించిన పెమ్మసాని కృషి ఎయిమ్స్ మంగళగిరి అభివృద్ధిలో కీలక ముందడుగు. కేంద్ర అభివృద్ధి శాఖ నుంచి భారీ ఆదేశాలు. గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అభ్యర్థనతో స్పందించిన కేంద్రం మంగళగిరి ఎయిమ్స్ ఆసుపత్రి అభివృద్ధికి కీలకంగా ఐదు వందల ముప్పై నాలుగు కొత్త పోస్టులను మంజూరు చేసింది. తొమ్మిది వందల అరవై పడకల సామర్థ్యం ఉన్న ఆసుపత్రికి అవసరమైన వైద్య, నర్సింగ్ సిబ్బందిని నియమించేందుకు కేంద్ర ఆర్థిక మరియు వ్యయాల శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ పోస్టులు పీఎంఎస్ఎస్వై పథకం కింద మంజూరు చేయబడ్డాయి. ముఖ్యంగా పది అసోసియేషన్ ప్రొఫెసర్లు, నలభై అసిస్టెంట్ ప్రొఫెసర్లు, వంద సీనియర్ రెసిడెంట్లు, వంద జూనియర్ రెసిడెంట్లు, వంద నర్సింగ్ ఆఫీసర్లు, ఇతర కీలక పోస్టులు కలిపి మొత్తం ఐదు వందల ముప్పై నాలుగు పోస్టులు మంజూరయ్యాయి. గత ఫిబ్రవరిలో నిర్వహించిన రివ్యూలో AIIMS executive director doctor Shanta Singh గారు సిబ్బంది కొరత విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. తక్షణమే స్పందించిన డాక్టర్ పెమ్మసాని ఢిల్లీ కేంద్రాల్లో సమీక్షలు జరిపి ఏప్రిల్ రెండున ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసి సమస్యను వివరించారు. ఆమెలో సానుకూల స్పందనతో త్వరితగతిన ఆదేశాలు వెలువడడంతో ఎయిమ్స్ కు మేలు జరగనుంది. ఈ సందర్భంగా డాక్టర్ పెమ్మసాని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాకి, మంత్రి నారా లోకేష్ కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. వైద్య రంగానికి ఒక గౌరవించదగిన ముందడుగు ఇది. ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా పెమ్మసాని కృషి ప్రజల అభినందనకు పాత్రమవుతుంది.
ఈరోజు మంగళగిరి, గుంటూరు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరొక శుభవార్త. ఎందుకంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక అద్భుతమైనటువంటి ఎయిమ్స్ హాస్పిటల్ని మంగళగిరి ప్రాంతానికి తీసుకొచ్చారు. అయితే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అయిపోయిన తర్వాత దానికి కావాల్సినటువంటి వాటర్ ఫెసిలిటీస్ని డిలే చేయటం కానీ, అదేవిధంగా ఎనఫ్ ఎలక్ట్రిసిటీ సప్లై చేయకపోవటం కానీ, ఇవన్నీ చేయకపోవటం వల్ల, ఫెసిలిటీస్ని పట్టించుకోకపోవటం వల్ల, స్టాఫ్ను పెంచకపోవటం వల్ల ఎయిమ్స్ అంతగా అభివృద్ధి చెందలేదు. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యుద్ధ ప్రాతిపదికన పైప్ లైన్ వేసి వాటర్ తీసుకొచ్చారు. అదేవిధంగా కావాల్సినటువంటి ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్లు కానీ ఇంకో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ప్రొవైడ్ చేశారు. అయితే ఫిబ్రవరిలో నేను వెళ్ళి రివ్యూ చేసినప్పుడు అక్కడ ఓన్లీ సిక్స్టీ పర్సెంట్ కెపాసిటీ మాత్రమే హాస్పిటల్ యూటిలైజ్ అవుతుంది. అయితే పేషెంట్ వాల్యూమ్ విపరీతంగా పెరుగుతుంది. దీనికి కారణం సపోర్ట్ స్టాఫ్ కానీ, డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ లేకపోవటం అని వచ్చిన తర్వాత రిక్వైర్మెంట్స్ అన్నీ తీసుకొని నడ్డా గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్, ఎక్స్పెండిచర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నిర్మలా సీతారామన్ గారికి, అధికారులకి క్లియర్గా డేటాతో ఎక్స్ప్లెయిన్ చేసి పేషెంట్ వాల్యూమ్ ఎంత పెరుగుతుంది, హాస్పిటల్ థియేటర్స్ ఎన్ని అవసరం అవుతున్నాయి, ఇన్పేషెంట్ బెడ్స్ ఎన్ని అవసరం అవుతున్నాయి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల వారు కూడా వెంటనే స్పందించి దీనికి ఈ రోజున మనకి దాదాపుగా ఐదు వందల నలభై పోస్టులు అడిషనల్గా అలొకేట్ చేశారు.
ఇవి దాదాపుగా రెండు వందల పైన డాక్టర్స్కి సంబంధించినటువంటి పోస్టులు, దాదాపు నూట పది నర్సింగ్ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ని అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి supervisor jobs plus support staff. దీనివల్ల కేంద్ర ప్రభుత్వంపై దాదాపు వంద కోట్ల రూపాయల భారం పడుతుంది. అయితే దీని ఉద్దేశం ఏంటంటే, ఒకసారి ఈ హండ్రెడ్ క్రోర్స్ అడిషనల్ శాంక్షన్ అయితే ఇవి ఎయిమ్స్ ఉన్నంత వరకు కూడా జీవితాంతం కూడా ఎవ్రీ ఇయర్ రికరింగ్ అయ్యేటువంటి ఎక్స్పెండిచర్. అదేవిధంగా ఎయిమ్స్లో కావాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఏదైనా కాంప్లెక్స్ క్రిటికల్ డిసీజెస్ ఏ ఉన్నా కూడా ఇక్కడ మంచి ఫెసిలిటీ తోటి పేదవారికి, మధ్యతరగతి వారికి అత్యంత ఉపయోగపడేటువంటి ఫెసిలిటీ ఆంధ్రప్రదేశ్లో ఈ ఎయిమ్స్. కాబట్టి దీన్ని పూర్తిగా వినియోగించాలనేటువంటి మా ప్రభుత్వ లక్ష్యం. ఏదేమైనప్పటికీ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఈరోజు ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంటే, అదే ఇప్పుడు ఈ విధంగా చూస్తే ఇప్పుడు నారా లోకేష్ గారు రెండు సిఎస్ఆర్ బస్సులు తీసుకొచ్చి మంగళగిరి ప్రాంత ప్రజల్ని ఎయిమ్స్కి తీసుకువెళ్లే విధంగా వారు చేయటం కానీ, ఇలా ప్రతి ఒక్కరూ కూడా వారి స్థాయిలో ప్రతి ప్రాంతాన్ని, ప్రతి ఇన్స్టిట్యూషన్ని అభివృద్ధి చేయాలనేటువంటి పట్టుదలతో చేస్తున్నటువంటి కృషిని ప్రజలు కూడా గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మరొక్కసారి నడ్డా గారికి, నిర్మలా సీతారామన్ గారికి, మా సపోర్ట్ సపోర్ట్ స్టాఫ్కి, అదేవిధంగా మంగళగిరి ఎయిమ్స్లో పనిచేసేటువంటి మంచి డాక్టర్లకు కానీ అందరికీ కూడా వాళ్ళందరూ ఈ సమస్యలను నా దగ్గరికి తీసుకువచ్చి డేటా ఇచ్చి సమయస్ఫూర్తితో వెంటనే చేసిన వారు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ గుంటూరు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.